ఏమైంది? ఈ 7 జాతీయ రహదారులు కానీ ఏదైనా క్యాపిటల్ కానీ అనుసంధానం చేయడం అంటూ జరిగితే it's a wonder.
జరగాలని ఆ యొక్క కార్యక్రమంతో మేము ముందుకెళ్తున్నామండి. ఎందుకంటే 2019 ముందు కొంత అనుకున్నాం, చేయలేకపోయాం. ఈరోజు స్పష్టమైన మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు, మాకు సమయం ఉంది. డే వన్ నుంచి ఇది 17 మాసాల్లోనే నిధులు కొరత లేదు, ప్లానింగ్ టెండర్స్ కూడా ఇచ్చేశారు, డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాం. 2028 మార్చి కల్లా, ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, 2028 మార్చి కల్లా మౌలిక వసతులు అంటే రోడ్స్, డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ, అలాగే పార్క్స్, ఇటువంటి మౌలిక వసతులన్నీ పూర్తి చేస్తారు. మౌలిక వసతులు అంటే మొత్తం అంత నిర్మాణం మొత్తం అంతా పూర్తి అయిపోతే ఇంకా అక్కడితో ఫినిష్ అయిపోతే నో, అలా ఉంది. మౌలిక వసతులు పూర్తి 2028 మార్చి కల్లా పూర్తి చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూస్ ప్రాసెస్ అది నిర్దిష్టమైన ప్రణాళిక ముందుకెళ్తున్నాం. దీనిలో మాత్రం ఎటువంటి పోనీ అది మిస్ అయినా 2020 డిసెంబర్ కన్నా సరే అది పూర్తి మౌలిక వసతి పూర్తి చేయవలసిందే. ఎందుకంటే పూర్తి చేయకపోతే రాష్ట్ర ప్రజలు మమ్మల్ని క్షమించరు. అది మాకు ఐడియా ఉంది, దాని స్పష్టమైన ప్రణాళికతో మేము ముందుకు వెళ్తాం.
అది అండర్లైన్ చేయండి రవికుమార్ గారు, అది అండర్లైన్ చేయండి.
తప్పనిసరిగా ఇది నేను
ఎందుకంటే 2028కి కనీసం ఆ మౌలిక వసతులు కూడా పూర్తి చేయకపోతే అనేది ఒక పెద్ద క్వశ్చన్. చేస్తే రాష్ట్ర ప్రజలు క్షమించరని చెప్పారు రవికిరణ్ గారు. కరెక్ట్, అది that's very true, very true.
తప్పనిసరిగా అండి. ఎంతకాలం అండి? ఇప్పుడు 2019 ముందు నారాయణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది, 2018 కల్లా రాజధాని తొలి దశ పూర్తి చేస్తానని చెప్పి ఆ రోజు 2015లో ఇచ్చిన స్టేట్మెంట్ నారాయణ గారు. ఇవి ఎంతకాలం మనం పడిందే పాటరా పసిపులు తోరని అదే మాట చెప్పడం కుదరదు కదా. ఈసారి ఏ ఎక్స్ప్రెస్ చెప్పడానికి మేము అందుకనే మోడీ గారు కూడా మన మీటింగ్ లో మన పునర్నిర్మాణ సభలో కూడా చాలా స్పష్టంగా తెలుగులోకి చెప్పారు, ఇది మనమే చేయాలి, ఇది మనందరము చేయాలి అని చెప్పి తెలుగులో కూడా చెప్పారు.
అదే రవికిరణ్ గారు సందర్భం వచ్చింది కాబట్టి నారాయణ గారు ఇప్పుడు మళ్ళీ ఏమన్నారు ఒకసారి మళ్ళీ నారాయణ గారు బయట ఇప్పుడు విందామండి.
అందుకనే అవును అవును
ఎందుకంటే మొన్న మీరు చెప్పింది మళ్ళీ ప్రస్తావించారు, అందుకని ఇప్పుడు నారాయణ గారు బయట కూడా చూద్దాం. అసలు ఇప్పుడే ఉన్నారు ఆయన, మళ్ళీ అప్పుడు అన్నది ఒకటి మీరు చూపించారు, ఇప్పుడే ఉన్నారు. ఒకసారి నారాయణ గారు బయట ప్లే చేయండి.
ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరియు రైల్వే ట్రాక్కి, రైల్వే స్టేషన్కి, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి దానికి సంబంధించి ఈరోజు 16,666.56 ఎకరాలను యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ తీసుకోవటానికి ఈరోజు కేబినెట్ ఆమోద ముద్రేసింది. దీని వెంటనే అధికారులు యాక్చువల్గా దీని మీద ముందుకు పోయి ప్రొసీడ్ అయ్యి గతంలో ఏదైతే ల్యాండ్ పూలింగ్కి రైతులకి ఎలాంటి బెనిఫిట్ ఇచ్చామో అదే బెనిఫిట్స్ కంటిన్యూ చేయమని యాక్చువల్గా ఆదేశించారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
రవికిరణ్ గారు విన్నారు కదా, అప్పుడు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు చెప్పారు. అంటే there is a huge gap between thinking and implementation.
sir, అంటే ఇప్పుడు నారాయణ గారు చెప్పింది రెండో ఫేజు అడిషనల్ గా 7 గ్రామాలు తీసుకున్నాం. నేను ఏంటంటే మొదటి ఫేజ్ 33,000 ఎకరాలు ఏది తీసుకున్నాము, 20,000 ప్రభుత్వ భూమి, 20,000 ఎకరాల ప్రభుత్వం, మొత్తం 52,000 ప్లాన్ తీసుకున్నాం కదా తొలి ప్లాను. అది మౌలిక వసతులు పూర్తి చేయాలి, అలాగే రైతులకి ప్లాట్స్ లేఅవుట్లు చేసి ప్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేయాలి.
2028 చివరికి వెళ్ళే లోపు తప్పనిసరిగా రైతులకు వాళ్ళ ప్లాట్లు హ్యాండ్ ఓవర్ చేసి తీరుతాము. అలాగే మౌలిక వసతులు కంప్లీట్ చేసి తీరుతాము. రెండో ఫేజ్ ఏదైతే ఈ రోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు, 7 గ్రామాలు 16,000 ఎకరాలు ప్లస్ 4,000 ఎకరాలు ప్రభుత్వ భూమి, ఎస్ఎన్ భూమి, మొత్తం 20,000 ఎకరాలు. అది ఇంటర్నేషనల్ స్టేడియం అంటున్నారు, లేకపోతే ఇంకోటి ఏదో అంటున్నారు, స్పోర్ట్స్ స్టేడియం అంటున్నారు.
మొత్తం టోటల్గా స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ సిటీ అదే
దానికి మళ్ళీ మళ్ళీ ప్రణాళిక చేసుకోవాలి. అది ఈ లోపు కంప్లీట్ అవుతా అంటే నాకున్న అనుమానాలు నాకున్నా, ఇది అవ్వదు. ఆ 20,000 ఎకరాలు కూడా ఇప్పుడు 2029 ఎన్నికలు పూర్తి అవుతా అంటే అది అయ్యే పని కాదు నాకు అనిపిస్తుంది. మరి ప్రభుత్వ ప్లానింగ్ ఏంటో నాకు, ఎందుకంటే ఎక్విజిషన్ చేయాలి అంటే ల్యాండ్ పూలింగ్ చేయాలి, ఎన్ని సెట్ చేసుకోవాలి, ఎన్ని అప్పుడు అవ్వదు. నేనైతే తొలి దశ ఏదైతే మనం ఈ 52,000 ఉన్నాయో అది కంపల్సరీగా మౌలిక వసతులు, అలాగే ఈ రకమైన శంకుస్థాపన చేసుకున్నాం, 15 బ్యాంకులు ప్రభుత్వం, అలాగే మిగతాయి కూడా, మిగతా ఏదైనా సరే. ఇప్పుడు quantum valley sir, Sivaram Prasad గారు క్వాంటమ్ వ్యాలీ గురించి ఆల్రెడీ కంప్యూటర్ వచ్చింది, రేపు జనవరి వర్క్ స్టార్ట్ కాబోతుంది. కేంద్ర ప్రభుత్వం దానికి నిధులు ఇస్తున్నారు, అది కంప్లీట్ అవుతుంది. రైల్వే లైన్ రేపు కంప్లీట్ 2029 ఎన్నికలకి వెళ్ళే లోపు రైల్వే లైన్ కంప్లీట్ అవుతుంది. అలాగే మిగతా ఈ మధ్య కొన్ని యూనివర్సిటీస్ కూడా ల్యాండ్ ఇచ్చారు. అది కొన్ని సంస్థలకి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ కి ల్యాండ్ ఏర్పాటు చేశారు. నిర్మలా సీతారామన్ గారు కూడా దాన్ని మెచ్చుకున్నారు. ఏ రకంగా కేవలం క్వాంటమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాకుండా కోర్ సైన్సెస్ మీద దృష్టి పెట్టి మీరు ల్యాండ్ ఇచ్చారు, అది 2 ఏళ్ళు పూర్తి అవుతుంది, పూర్తి అవ్వాలి అన్నపూర్ణమ్మ, డాక్టర్ అన్నపూర్ణమ్మ నువ్వు పూర్తి చేయాలమ్మా 2 ఏళ్ళు అన్నారు. సో ఇటువంటి అన్ని పూర్తి అవుతాయి, ప్లస్ మౌలిక వసతులు, ఇది ప్రధానమైన చేసి తీరుతామండి. There is no other option, no other excuse. దీంతో పాటు పోలవరం కూడా పూర్తి చేసి తీరుతాం. ఇది ఏ అంటే అమరావతి, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ కాదు, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఈ రెండు పూర్తి చేసే మేము ఎన్నికలకు వెళ్తాం. దానిలో ఇటువంటి సెషన్ రాష్ట్ర ప్రజలకు అక్కర్లేదు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందో, నిధులు కొరతలేదు. పోలవరం ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, 12,000 కోట్లు నిధులు కొరతలేదు పోలవరానికి, చకచకా వెళ్తున్నాయి, 2025 కల్లా పూర్తి చేస్తారు అని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే అమరావతి విషయంలో కూడా, అలాగే ఈ రోజు అమరావతికే పరిమితం కాలేదు డిస్కషన్, రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కోసం చాలా చక్కని డిస్కషన్ జరిగింది. ఉత్తరాంధ్ర అభివృద్ధి జరిగింది, రాయలసీమలో హార్టికల్చర్ హబ్ గా తయారు చేయాలి, ఏ రకంగా రాయలసీమలో అభివృద్ధి చేయాలి అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి గురించి చర్చ జరిగింది. కొంతమంది మా మీద బురద జల్లుతారు, కేవలం అమరావతికి కాన్సెప్ట్ చేశారు, అమరావతి కాదు. నో, ఈ రోజు మీటింగ్ చూడండి, ముఖ్యమంత్రి గారు మాట్లాడి, నిర్మలా సీతారామన్ మాట్లాడినా, నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారు బ్యాంకర్లకి, మీకు హబ్ పెట్టేసి కూర్చుంటాం కాదు, మీరు రాయలసీమలో ఉన్నటువంటి హార్టికల్చర్ హబ్ గురించి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఆ రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డులు ఇవ్వటం కాదు, మీరు వాళ్ళకి ఎఫ్పిఓ ఏర్పాటు చేయాలి, శీతల గిడ్డంగులు ఏర్పాటు చేయాలి, అలాగే కిసాన్ రైలు మేము నడుపుతున్నాం, దానికి మీరు సహకరించాలి, మీరు ఇతోధికంగా బ్యాంకులు కూడా ముందుకొచ్చి కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ చేసి రైతులకు మీరు సహకరించాలని కూడా చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి గారు ఉత్తర పూర్వోదయ స్కీమ్ లో ఉత్తరాంధ్ర ఏ రకంగా అభివృద్ధి చేయాలి, నిర్మలా సీతారామన్ గారు అండర్లైన్ బాగా చెప్పారు వాళ్ళ మీటింగ్ లో, రేపు బడ్జెట్ లో కూడా కొంత ఎలకేషన్స్ రాబోతున్నట్టు అండర్లైన్ గా కూడా చెప్పారు.
ఇది మన ప్రాంతానికి ఉత్తర పూర్వోదయ స్కీమ్ లో కావచ్చు, వేరే స్కీమ్ లో కావచ్చు, ఏపీకి నిధులు వచ్చే విధంగా ప్రయత్నిస్తున్నారని చెప్పి కూడా చెప్పారు. సో ఎటువంటి నిధులు కొరత లేదు, ప్లానింగ్ కొరత లేదు, చిత్తశుద్ధి కొరత లేదు. తప్పనిసరిగా ఈ రోజు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక నేను ఒకటి చూశాను, ఆ సీడ్ యాక్సెస్ రోడ్ కి 5.5 ఎకరాలు భూమి రైతులు ఇవ్వట్లేదు, అది ఇష్యూ అవుతుంది. దాని మీద ఏం చేయాలని చెప్పి కింద మీద పడుతున్నారు. నాకు తెలిసి అది ఎక్విజిషన్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు, అది ఎక్వైర్ చేస్తారు బలవంతంగా. సో అటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ కి ఎన్నో ఎకరాలు, 200-300 ఎకరాలు అక్కడ సేకరించారు గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దానికి ల్యాండ్ ఎలొకేషన్ కాంపన్సేషన్ ల్యాండ్ అమరావతిలో ఇచ్చారు. ఆ రైతులకి కొంత కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి అది డిస్ప్యూట్ నడుస్తుంది. అలాగే మొన్న చూసాం, మన రైతులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, త్రిసభ్య కమిటీ కూడా మాట్లాడింది. ముఖ్యమంత్రి గారు కూడా జనవరి కల్లా అన్ని సార్ట్అవుట్ చేస్తా ఉన్నారు, త్రిసభ్య కమిటీ కూడా కూర్చున్నారు. సో ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్, ఏదన్నా ఇష్యూస్ ఉన్నా అది కాంపన్సేషన్ ఇవ్వటం కావచ్చు, లేకపోతే కౌలు ఇవ్వటం కావచ్చు, ఏదైనా ఒకటి కావచ్చు, ఇతోధికంగా ఒక అడుగు ఎక్కువ వేసి, ఒక రూపాయి ఎక్కువ వేసి కాంపన్సేషన్ ఇచ్చి ఈ సమస్యలన్నీ మేము సాల్వ్ చేసుకుంటూ తప్పనిసరిగా 2029 ఎన్నికల లోపు పోలవరం పూర్తి చేస్తాం, అమరావతి మౌలిక వసతులు పూర్తి చేసి తీరుతామండి శివరాం ప్రసాద్ గారు.